భారత క్రికెట్ అభిమానులకు షాకింగ్ న్యూస్. స్టార్ క్రికెటర్లు ప్రస్తుత one day captain Rohit Sharma, Virat Kohli one day భవిష్యత్తు పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. ఈ ఇద్దరు ఆటగాళ్లు 2027లో జరిగే వన్డే ప్రపంచ కప్లో ఆడాలని ఆశపడుతున్నప్పటికీ BCCI అందుకు సుముఖంగా లేనట్లు తెలుస్తోంది. దీనికోసం కొత్త రూల్ తీసుకొచ్చినట్లు ఆంగ్ల మీడియాలో కథనాలు వస్తున్నాయి. ఆ నిబంధనను వారు పాటించకపోతే వారికి ప్రపంచ కప్ జట్టులో చోటు దక్కడం కష్టమేనని సమాచారం. దైనిక్ జాగరణ్ రిపోర్ట్ ప్రకారం 2027 వన్డే ప్రపంచ కప్ జట్టులో కోహ్లీ, రోహిత్లకు చోటు గ్యారంటీ లేదని సమాచారం. వారు T20 test మ్యాచ్లు ఆడడం లేదు కాబట్టి వారికి ప్రాక్టీస్ తక్కువగా ఉంటుందని సెలక్షన్ కమిటీ భావిస్తోందని బోర్డు వర్గాలు చెబుతున్నాయి. ఈ కారణంగానే BCCI వారి ముందు ఒక పెద్ద షరతు పెట్టిందని తెలుస్తోంది. ప్రపంచ కప్లో ఆడాలనుకుంటే కోహ్లీ, రోహిత్ తప్పనిసరిగా దేశవాళీ one day tournament Vijay Hazare Trophy ఆడాలని BCCI చెప్పినట్లు ఈ రిపోర్ట్ వెల్లడించింది. ఈ ఏడాది డిసెంబర్లో టోర్నీ మొదలవుతుంది. ఒకవేళ ఈ టోర్నీలో వారు ఆడకపోతే వారిని ప్రపంచ కప్ జట్టు కోసం ఎంపిక చేయకపోవచ్చని నివేదిక పేర్కొంది. ఈ ఇద్దరు ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లాలని అనుకున్నా సెలెక్టర్లు అవకాశం ఇవ్వకపోవడంతోనే T20 test ఫార్మాట్లకు రిటైర్మెంట్ ప్రకటించారని కూడా ఆ నివేదిక చెబుతోంది. ఇంకా అదే రిపోర్ట్ ప్రకారం కోహ్లీ, రోహిత్ తిరిగి దేశవాళీ క్రికెట్ ఆడడం కష్టమే. కాబట్టి అక్టోబర్లో ఆస్ట్రేలియాతో జరగబోయే సిరీసే వారి అంతర్జాతీయ కెరియర్కు చివరిది కావచ్చని అంచనా. ఇప్పటికే కేఎల్ రాహుల్ సహా యువ ఆటగాళ్లు, ప్రస్తుత test captain Shubman Gill, Yashasvi Jaiswal, Rishabh Pant వంటి యువ ఆటగాళ్లు అద్భుతమైన ప్రదర్శన ఇస్తున్నారు. ఇంగ్లాండ్లో టెస్ట్ కెప్టెన్ గా గిల్ బ్యాటర్గా, సారథిగా అద్భుతంగా రాణించడం అతనిపై సెలెక్టర్లకు మరింత నమ్మకాన్ని పెంచింది. భవిష్యత్తులో గిల్ అన్ని ఫార్మాట్లకు కెప్టెన్ గా ఉండొచ్చని చాలా మంది భావిస్తున్నారు. అందుకే కొత్త ప్రణాళికల్లో భాగంగా సెలెక్టర్లు 2027 ప్రపంచ కప్ కోసం యువ ఆటగాళ్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే T20 టెస్టుల్లో వచ్చిన మార్పులు ఇప్పుడు వన్డే ఫార్మాట్లో కూడా రానున్నాయి. ఈ పరిణామాలు కోహ్లీ, రోహిత్ల కెరీర్ను సందిగ్ధంలో పడేశాయి.